పెద్దలు రాజ శ్రీనివాస్ గారు, all educational society welfare వాళ్ళ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెన్నై గారిని శ్రీనివాస్, సర్పల్లి సర్పంచ్ గారు రాములు గారిని, అదే గోమాత ఉప సర్పంచ్ గారు ఆంజనేయులు గారు, గుంటూరు చిన్నయ్య గారు చెన్నై సర్పంచ్ గారు కూడా ఉంటే శంగీరావాదిగా కోరుతాము. ఈరోజు మాలల చైతన్య సమితి ఆవిర్భావ దినోత్సవం పట్టుకొని చిన్నప్ప సర్పంచ్ గారిని శని రావాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. అమ్మ ఉప సర్పంచ్ గారిని శని రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమంకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారిని కేక్ కట్ చేసే ముందు ఒక చిన్న కోరుకుంటున్నాం. మేము 2009లో తెలంగాణ ఉద్యమం మొదలైన కాడి నుంచి మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసాం. అదేవిధంగా 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు తెలంగాణ ఉద్యమంలో పనిచేసి మేము ఈరోజు నిరుద్యోగులుగా కుల సంఘంలో పనిచేస్తూ సమాజ సేవ కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు ఈ మహబూబ్నగర్ పట్టణంలో దాదాపు సంఘ సభ్యులు 8 మంది మేము నిరంతరం ఓల్డ్ మీద పనిచేస్తున్నట్టు మాకు నివాసం ఉండడానికి మాకు ఇల్లు సొంత ఇల్లు లేవు. కానీ మా గతంలో ఒక ప్రభుత్వం కూడా మాకు ఇల్లు ఇవ్వలేదు. ఈసారి డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం పూర్తి కావాల్సిన సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి విన్నపం ఏమిటంటే, మాకు ఇల్లు లేవు కాబట్టి మీరు పూర్తిగా విచారణ చేసి మీ ఇంట్లో వేసి మాకు ఇల్లు లేకపోతేనే ఇల్లు మంజూరు చేస్తారని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ఉద్యమంతో మనవి చేస్తూ ఈ సందర్భంగా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మా 10వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి చేస్తారని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం.
చెప్పులు వదులు.
అన్నా చేతులు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విధానాలు, అంబేద్కర్ విధానాలు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్. జై భీమ్. జై భీమ్. Thank you.
వస్తా, వస్తా, నేను టైం పడుతుంది.
వార్షికోత్సవ సంబరాలు జరుపుకోవడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం. అలాగే రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మురళీ కేశవ్ గారు, వారితో పాటు వచ్చిన మిత్రులందరికీ, గవర్నమెంట్ ఆఫీసర్లు, అలాగే ఉద్యమకారులు, అంబేద్కరైట్స్ అందరికీ కూడా నమస్కారం. పేరులోనే చైతన్యం ఉన్నది, మాలల చైతన్య సమితి. మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో కూడా చాలామంది అంబేద్కర్ గారి బోధనలు అనుసరించి భవిష్యత్తులో మనకు పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, ఉద్యోగాల కల్పన కావచ్చు, దాని మీద ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, అంబేద్కర్ గారి బోధనలన్నింటిలో అధికారంతో పాటుగా పిల్లల చదువు విషయంలో, అంటే మనం చదువుకుంటేనే మనకు అన్ని సంగతులు తెలుస్తాయి కాబట్టి, మన పెద్దలు చదువుకోలేదు కాబట్టి మనం వెనుకబడ్డాం. కానీ మన పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో చదివించాలి అని చెప్పి ఒక గట్టి నిర్ణయం వారు తీసుకొని అదే దాంట్లో పనిచేసింది. ఎక్కడికి పోయినా కూడా వారు చెప్పేది ఎడ్యుకేషన్ మీదనే. కాబట్టి మనం కూడా చైతన్య సమితి ద్వారా పిల్లల ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఇంకా లిటరసీ లెవెల్స్లో ఎస్సీలు మిగతా వాళ్ళకంటే కూడా తక్కువ ఉన్నారు. ఈరోజు షెడ్యూల్డ్ ట్రైబ్స్ వాళ్ళు చదువు విలువ తెలుసుకొని చాలా మంది చదువుకొని ఆ కుటుంబాలు కూడా మంచిగా బాగుపడ్డాయి. ఆ స్థాయిలో ఇంకా చైతన్యం మన ఎస్సీ వాడలలో రాలేదు, కొద్దిగా వెనకబడ్డాం. ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తూ ఉంది. యువకులు చదువుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతా ఉన్నారు. మళ్ళీ మా పిల్లల ఎడ్యుకేషన్ గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మిగతా కార్యక్రమాలతో పాటుగా ప్రతి గ్రామంలో ఎస్సీ ఎక్కువగా ఉన్న గ్రామాలు ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళి టీమ్స్ లాగా పోయి ఆ పిల్లలు చదువుకుంటున్నారా లేదా, ఎక్కడ చదువుతా ఉన్నారు, ప్రైవేట్ స్కూల్కు చేర్పించాల్సిన పని లేదు. మంచిగా ఊర్లోనే ప్రభుత్వ పాఠశాలలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా గవర్నమెంట్ స్కూల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాయి. కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తూ ఉన్నారు. టీచర్లను రిక్రూట్ చేస్తూ ఉన్నారు. స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. పిల్లలకు డెస్కులు, బ్లాక్ బోర్డులు, డిజిటల్ బోర్డులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకోవాలి. ఎట్లయితే మిగతా జాతులు అవకాశం తీసుకొని సమాజంలో ఒక మెట్టు ఎక్కడికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మనం కూడా ముఖ్యంగా దళిత బిడ్డలు ఆ అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అయితే చాలా మంది గ్రామాల్లో ఈ చదువు విలువ ఇంకా తెలియలే. అక్కడ మాలల చైతన్య సమితి ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకొని మీరు గ్రామాల్లోకి వెళ్ళి కూర్చొని ఆ పెద్ద మనుషులకు చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మీ మాట వింటారు. పిల్లలు ఇంకా ఈ మధ్యలో చదువుకుపోయే పిల్లలు కూడా 8th, 9th, 10th వచ్చే వరకు కొంతమంది చెడు అలవాట్లకు బానిస అవుతా ఉన్నారు. కొంతమంది పిల్లలు ఏమో చాలా చక్కగా చదువుకొని పెద్ద పెద్ద మంచి కోర్సులు చేసుకుంటూ ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, స్థిరపడతా ఉన్నారు. కానీ కొంతమంది పిల్లలు పర్యవేక్షణ లేకుండా గంజాయికి కానీ దానికి కానీ మత్తుకు అలవాటు పడుతూ ఉన్నారు. మనం మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కూడా సమాజం మీద ఉంది, మా మీద ఉంది, మీ మీద ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ఈ మత్తుకు వ్యతిరేకంగా, డ్రగ్స్కు వ్యతిరేకంగా, సిగరెట్, గుట్కా, పాన్ మసాలా, అలాగే మద్యపానానికి వ్యతిరేకంగా మనందరం కూడా గ్రామాల్లో మూవ్మెంట్ తీసుకురావాల్సిన సందర్భం ఉంది. ఆ అవసరం ఇప్పుడు ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా మనకు ప్రభుత్వం రెవెన్యూ కోసం, సంక్షేమ పథకాల కోసం వైన్ షాప్ల మీద ఆధారపడే పరిస్థితి ఉంది. దీన్ని ఎవరు కూడా కాదనలేరు. ఈరోజు ప్రభుత్వానికి వచ్చే ఇన్కంలో అత్యధిక శాతము ఎక్సైజ్ నుంచి వస్తూ ఉంది. మరి ఎక్సైజ్ ఆపేసింది అనుకోండి, సంక్షేమానికి డబ్బులు ఉండవు. కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మన పిల్లల్ని ఆ చెడు అలవాట్లకు దూరంగా ఉంచే ప్రయత్నం మన అందరం కూడా చేయాలి. మాల చైతన్య సమితి కూడా ఆ ప్రయత్నం చేస్తుందని భావిస్తూ మీకు 10వ సంవత్సరం మీ మధ్య జరుపుకోవడం చాలా సంతోషం. ఇదే విధంగా మాలనే కాదు, దళితులనే కాదు, సమాజం మొత్తాన్ని కూడా చైతన్యపరిచే కార్యక్రమం మీరందరూ చేయాలి. అంబేద్కర్ చూపిన బాటలో మనందరం కూడా నడిచి ప్రతి ఒక్క పేదవాడు వారికి అన్ని సౌకర్యాలు సమకూర్చిన నాడే మనకు నిజమైన స్వాతంత్రం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఉచితమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించే వరకు మన అందరం కూడా కార్యాచరణ చేసుకొని చిత్తశుద్ధితో పనిచేయాలి. ఆ బాధ్యత మనందరినీ తెలియజేసుకుంటూ మరొకసారి 10వ సంవత్సరం మాల చైతన్య సమితి 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్.
గోవింద గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మాలల చైతన్య సమితి 10వ వార్షికోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలకేశవులు గారికి, అదేవిధంగా సీనన్నకు, సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, తర్వాత మాల నాయకులకి, మాల సోదరులకి నా యొక్క నమస్కారం. ఈరోజు మాలల్లో ఎన్నో సంఘాలు ఉన్నాయి, మీకు తెలియని విషయం కాదు. దాంట్లో ఏంటంటే చురుకుగా మెరుగుగా మన మాల ఉన్నతికి ప్రగతికి దోహదపడినటువంటి సంఘం ఒకటి మాలల చైతన్య సమితి మాత్రమే. ఎందుకంటే ప్రత్యక్షంగా కొన్ని చూసిన ఎప్పటి సంఘం ఏర్పడడానికి, సంఘం ఏ విధంగా ఏర్పడాలి, ఏమి చేయాలనే కొన్ని విషయాలు కూడా అన్నగారితో మేము షేర్ కానీ పురుషుల మీద కానీ దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ విషయాల్లో ముందుండి ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా ముందుండి వారికి తోడ్పాటు అందించి అసలు కేసు ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా పెడితే కేసు నిలబడుతుంది, ఏ విధంగా పెడితే అట్రాసిటీ కిందకి వస్తుంది అనే విషయంపై క్షుణ్ణంగా పరిశీలించి అక్కడికి పోయి ఎస్ఐ గారితో మాట్లాడి అక్కడి నుంచి ఎఫ్ఐఆర్ బుక్ చేయించి మళ్ళీ ఛార్జ్ షీట్ ఎంత తోడ్పాటు అందిస్తున్నాడు, మనలో కూడా ఎంత చైతన్యం తెప్పిస్తున్నాడని మనం కూడా గమనించాలి. మీ వంతుగా కూడా మనం ఏదో వార్షికోత్సవం చేసుకుని వెళ్ళిపోయేది కాదు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి గ్రామాల నుంచి వచ్చినారు, ఇంకా రాని వాళ్ళు కూడా చెప్పండి. కనీసం ఎక్కడైనా అనేది ఖండన ఇవ్వండి. అది పేపర్ ద్వారా వస్తుంది, ప్రింట్ మీడియా ద్వారా వస్తుంది, ఆరుముఖంగానైనా మనం ఖండించాలి.
సుస్వాగతం. సో ఈనాడు ఎప్పుడు గడిచిపోయిందా అని 10 సంవత్సరాలు ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు. కానీ 10 సంవత్సరాలు ఎన్నో సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలలో కూడా చేస్తున్నాం లేదు. కానీ ఆయన నెత్తినేసుకొని ప్రతి విషయం ఏ ఇబ్బందులు లేకుండా ప్రతి వాళ్ళ కూడా ఎంప్లాయీస్ కానీ ఆర్గనైజేషన్ కానీ సర్పంచ్ ఇంతమంది వచ్చారంటే వాళ్ళందరి సపోర్ట్ ఈయన నేనున్నాను అని చెప్పి గర్వంతో చెప్తూ వాళ్ళందరూ కూడా గెలిపించుకున్నాడు. గెలిచిన వారు ఓడిన వారు కూడా మరి ఒక మీటింగ్ అరేంజ్ చేస్తామనేది తప్పకుండా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కూడా చాలా బాగా జరిగింది మన ఈ ప్రోగ్రామ్. నాకు ఒకటే ఈ మధ్యకాలంలో ఏమంటే ఈయన 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరానికి ఒక కరపత్రం రిలీజ్ చేస్తాడు. ఆ కరపత్రం 10 కరపత్రాలు 10 మెసేజ్లు ఉన్నాయి. దయచేసి కేశవ్ గారు ఆ 10 కరపత్రాలు మాత్రం మీరు సంపాదించండి. దాన్ని ఒక బుక్ రూపకంగా తయారు చేద్దాం. పెద్ద గోవిందస్వామి నాయుడు వాళ్ళు ఎవరన్నా అందరూ సహకరిస్తూ కూడా చిన్న బుక్లెట్ లాగా కేశవ్ గారు పెట్టండి. మాలల చైతన్య సమితి అందరూ సహకారంతో.
కానీ విద్యాపరంగా కానీ మాలలకు ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చిన పాపాన లేదు. ఉద్యోగాలు పూర్తిగా రాకుండానే పోయినవి. అంటే మాలలు ఉద్యోగపరంగా కానీ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందకుండా ఎన్నికి నెట్టి వేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే ఎస్సీ వర్గీకరణ శాస్త్రీయంగా లేదు, రాజ్యాంగంగా బద్ధంగా లేదు కాబట్టి రద్దు చేసి సోషల్ పాయింట్ను 22 నుంచి 16 తగ్గించి సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో ఈరోజు విద్యాపరంగా కానీ రాజకీయంగా కానీ రాజకీయ ఉద్యోగ రంగాలలో అందరూ ధనబలం ఉన్న వాళ్ళే రాజకీయ అవకాశాలు పొందుతూ ఈరోజు రాజకీయంగా అభివృద్ధి చెందుతున్నారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో దళితుల్లో ఎంతోమంది విద్యార్థులు పెద్ద పెద్ద చదువులు చదువుకొని మేధావులుగా ఉన్నారు. ఈరోజు ఉద్యోగాలు లేక దుర్భర జీవితం గడుపుతున్నారు. అటువంటి విద్యార్థులకు ఈరోజు రాజకీయ అవకాశాలు రావాలన్నా ఉద్యోగాలు రావాలన్నా క్రిమిలేయర్ విధానం అమలు చేస్తేనే అది సామాజిక సమన్వయం సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో క్రిమిలేయర్ పైనే ఉద్యమం చేస్తాం. ఈ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం కానీ మాది సామాజిక వర్గం కానీ మాల మాది ఉపకులాలు ఎవరైతే రాజకీయ అవకాశాలు అందని వారు ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి లేక ఎన్నికి నెట్టివేయబడిన అలాంటి వారు మనకు భవిష్యత్తులో ఉద్యోగ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ రిజర్వేషన్ బలాలు అందరికీ సమానంగా దక్కాలంటే మనందరం కలిసి ఉద్యమం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కనుక మనమందరం కలిసి ఉమ్మడి ఉద్యమం చేస్తూ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవడం కోసం మనం ఖచ్చితంగా ఉమ్మడి కార్యాచరణ తీసుకొని అందరూ ఉద్యమం ముందుకు కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమానికి మీరంతా మేము చేసే అంశాలపైన సుదీర్ఘంగా ఆలోచన చేసి సపోర్ట్ చేస్తారని సందర్భంగా చేస్తా ఉన్నాం. మా మాలల చైతన్య సమితి కార్యకర్తలు కూడా ఈ అంశాలపైన సుదీర్ఘంగా ఆలోచించి ఖచ్చితంగా ఈ ఉద్యమం గ్రామీణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. అన్ని సామాజిక వర్గాలను ఈరోజు ఎస్సీల్లో కాకుండా బీసీల్లో కూడా ఈరోజు క్రిమిలేయర్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పైన బీసీలో ఉన్న మేధావులు ఈరోజు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చినారు, మేము welcome స్వాగతిస్తున్నాం. కానీ ఈరోజు బీసీలో కూడా రాజకీయ నాయకుడు అవుతున్నాడు, 10 సార్లు ఎమ్మెల్యే అయితే అతనికే అవకాశాలు ఇస్తున్నారు. అది కాకుండా బీసీలో కూడా చాలామంది రిజర్వేషన్ ఫలాలు అందగా, రాజకీయ అవకాశాలు అందగా అభివృద్ధిలో చాలా ఎన్నికి నెట్టివేయబడింది. కాబట్టి బీసీల్లో కానీ, ఎస్సీల్లో కానీ, ఎస్టీల్లో కానీ అన్ని వర్గాలకు రాజకీయ రిజర్వేషన్ ఫలాలు అందిన వారందరూ కూడా మీరు ఖచ్చితంగా మీకు అందరికీ సామాజిక సమన్వయం జరగాలంటే క్రిమిలేయర్ విధానమే సాధ్యము, దానివల్లనే సాధ్యమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా మేము చేసే కార్యక్రమానికి, ఉద్యమానికి సపోర్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు మేము చేసే కార్యక్రమానికి అందరూ కలిసి రావాలని చెప్పి పిలుపునిస్తూ జై భీమ్, జై తెలంగాణ, జై మాల.
మీ
వర్ధిల్లాలి.
కాదు కాదు, మీ సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? సంఘం ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు ఏంది? ఏ సమయంలో దేనికోసం సంఘం ఏర్పాటు?
మాలల చైతన్య సమితి 2015లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా చేస్తున్న పోరాటంలోనే మేము భాగస్వామ్యం కావాలని చెప్పి మాలల చైతన్య సమితిని రిజిస్ట్రేషన్ చెప్పి ఆవిర్భవించాం. 2015 సంవత్సరంలో ఆవిర్భవించి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కానీ, తర్వాత ఏ ప్రాంతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా దళితులపైన దాడులు జరిగినాయి. తర్వాత మహిళలపైన అత్యాచారాలు జరిగి చంపబడ్డారు. ఆ యొక్క దళితులపైన ఎక్కడైతే దాడి జరిగిందో ఆ ఏరియాకు పోయి మేము ఇక్కడ డిఎస్పీతో మాట్లాడి, ఎస్ఐతో మాట్లాడి క్యాంపులు వేసి ఎస్సీ ఎస్టీలు చేయించడం జరిగింది. ఈ రోజు వరకు మేము మొన్న జరిగినటువంటి 17 తారీఖు వేముల జరిగిన సంఘటనతో పాటు మేము దాదాపు అంటే 29 కేసులకు మేము ఎస్సీఎస్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ మాలల చైతన్య సమితి మాలల పైన దాడులు చేయడం కానీ, అత్యాచారాలు చేయడం కానీ, అదేవిధంగా ఇంకేమైనా రకరకాల దాడులు చేసినా కూడా మా మాలల చైతన్య సమితి బాధ్యుల పక్షాన నిలబడి బాధ్యులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.